నెల్లూరు జిల్లా కోవూరు మండలం పాటూరు గ్రామం కామాక్షమ్మ కాలనీలో గత ఆదివారం వినాయక చవితి 16 రోజుల పండుగ జరిగింది. ఈ సందర్భంగా కామాక్షమ్మ కాలనీ యూత్ ఆధ్వర్యంలో మ్యూజికల్ నైట్ ఏర్పాటు చేశారు. ఈవెంట్ నిర్వహించేందుకు స్థానిక పోలీస్ స్టేషన్లో అనుమతి తీసుకున్నట్లు యూత్ సభ్యులు, స్థానిక మహిళలు తెలిపారు. అయినా మ్యూజికల్ నైట్ జరుగుతున్న క్రమంలో పాటూరు గ్రామ టీడీపీ నాయకులు కొందరు పోలీసులపై ఒత్తిడి తీసుకువచ్చి మధ్యలోనే ఈవెంట్ ని ఆపించి వేశారని ఆరోపించారు. ఈ నేపథ్యంలో స్థానిక జనసేన టీడీపీ నాయకులు మాట్లాడినా వినకుండా ప్రోగ్రాం చేసే ఆర్గనైజర్లను బెదిరించి నిలిపివేశారన్నారు.
నమస్కారం అండి. నా పేరు మహేష్, మాది పాటూరు గ్రామం.
ఈ సందర్భంగా కామాక్షమ్మ కాలనీలో స్థానిక మహిళలు, యూత్ సమావేశమయ్యారు.
మా పాటూరు గ్రామంలో కామాక్షమ్మ కాలనీ యువత ఆధ్వర్యంలో వినాయక చవితి సందర్భంగా వినాయకుడి 16 రోజుల పండుగ మేము చేసుకోవడం జరిగింది.
ప్రశాంతమ్మ తమ బాధను వినమ్మా అంటూ ఓ వీడియో ద్వారా తెలియజేశారు.
కదా, అరవకండి.
మా కాలనీ కామాక్షమ్మ కాలనీ, పాటూరు గ్రామం. మేము పిల్లకాయలు అందరూ కలిసి వినాయకుడిని పెట్టుకొని 10 రూపాయలు మేము ఎవరిని బలవంతం చేయకుండా వాళ్ళ డబ్బులు వాళ్ళు పెట్టుకొని చేసుకున్నారు. 16 రోజుల పండగ రోజు ఏదో వాళ్ళు పర్మిషన్ తెచ్చుకొని కోవూరుకు పోయి మల్లారెడ్డి గారు, పోలీసులు వాళ్ళందరూ కూడా వచ్చి మాకు ఇది పడ్డారు. ఇక్కడ కావాలని నలుగురు ఐదుగురు ఉండారమ్మా. అందరం మనం పార్టీని గురించి కాదమ్మా మీకు చెప్పేది, మేమే నీ స్వయంగా నీ దగ్గరికి రావాలా. మా ఇంటి ఆ సాటి ఆడా మనిషివి నువ్వు కూడా మేడం, తప్పుగా అనుకోబాకండి మమ్మల్ని గురించి.
మేము బేదా సాదోళ్ళమి.
మీకు మేము చేస్తున్నాము, అది కావాలని వచ్చి ఊళ్ళో నుంచి వచ్చి సగం ప్రోగ్రాం జరిగినాక వాళ్ళు లచ్చలు పెట్టి తెచ్చుకున్నారు, అది ఆపిచ్చేసారు. ఊళ్ళో వాళ్ళే, మా కాలనీ వాళ్ళు ఎవ్వరులే, ఊళ్ళో వాళ్ళే 5-6 మంది. మీకు ఎట్ట ఇష్టమైతే అట్ట మమ్మల్ని పరిష్కారం చేయండి.
ఎంత
మేంగా ఏమి ఎంతగా మేము మిమ్మల్ని గురించి నేను తప్పుగా అనుకో, నువ్వు అందరికీ చేస్తావు. నువ్వు సోడని వచ్చినప్పుడే, ఓట్లు అడగని వచ్చినప్పుడే నేను చెప్పా మేడం మీకు, ఈ ఊళ్ళో నువ్వు చేస్తానన్నా మాకు ఊళ్ళో వాళ్ళు చేయలేరు అని నీకు మేము చెప్పాం.
నువ్వు చేస్తావనే తల్లి మేము.
నన్ను గురించి కూడా మా తెలుగుదేశం వాళ్ళు కొంతమంది అట్టుండారు. సరేనమ్మా, అది నమస్కారం.
పార్టీకి దానికి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా కామాక్షమ్మ కాలనీ పాటూరు గ్రామంలోని కాలనీ వాసులందరం కలిసి ఈ పత్రికా ముఖం సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏందని చెప్పంటే, మా పాటూరు గ్రామంలో ఎప్పుడూ లేనటువంటి నీచ సంస్కృతిని మా పాటూరు గ్రామంలో ఉన్నటువంటి కొంతమంది తెలుగుదేశం నాయకులు, పెద్ద మనుషులుగా చలామణి అవుతున్నటువంటి ఆ నీచ నాయకులు చేస్తున్నటువంటి కార్యక్రమాలను ఈరోజు మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అది కేవలం ఏందని చెప్పంటే, కేవలం వాళ్ళొక్కరే ఈ ఊర్లో రాజకీయ నాయకులుగా ఉండాలి, ఇంకెవరు రాజకీయ నాయకులుగా ఎదిగేదానికి లేదు అని ఒక ముఖ్య ఉద్దేశం వాళ్ళది. వాళ్ళు చేసిన నీచ కార్యక్రమం ఏందని చెప్పంటే, మా కామాక్షమ్మ కాలనీలో ఈ గత ఆదివారం రోజు వినాయక చవితి 16 రోజుల పండుగ సందర్భంగా మేము ఒక కార్యక్రమాన్ని పోలీసుల అనుమతితో తీసుకుంటే దాన్ని కావాలని చెప్పి మా దగ్గరికి రాలేదు, మా అనుమతి తీసుకోలేదు అనగా ముఖ్య కారణంతో ఆ కార్యక్రమాన్ని పోలీసుల పైనటువంటి తీవ్రమైనటువంటి ఒత్తిడి తీసుకొచ్చి ఆ కార్యక్రమాన్ని జరగకుండా చేశారు. పోలీసులు మాకు సహకరిస్తున్నప్పటికీ కూడా పోలీసుల పైన తీవ్రంగా ఒత్తిడి చేసి పోలీసులను భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళని ఇబ్బంది పెడతామని చెప్పి పోలీసులను కూడా బెదిరించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఆఫ్ చేశారు. మేము గౌరవనీయమైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని ఒకటే కోరుకుంటున్నాం. అమ్మా, మేము మా కామాక్షమ్మ కాలనీలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల ప్రజలందరం కూడా కూలి పనులు చేసుకునే వాళ్ళమే. చెమటలు కక్కుతూ చాకరీ చేసుకుని రూపాయి రూపాయి కూడబెట్టుకొని ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. కానీ ఈ కార్యక్రమాన్ని కావాలని చెప్పి రాజకీయాన్ని చేస్తూ ఈ కాలనీలో కొంతమంది వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఉన్నారు, ఆ పార్టీ నాయకులు ఉన్నారు, మాకు మొన్న మాకు ఓట్లు వేయలేదు అని చెప్పి ఒక కక్ష సాధింపుతో ఈ కార్యక్రమాన్ని రద్దు చేశారు. మీకు ఒకటే కోరుకుంటున్నాం, మా కాలనీ వాసులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఎవరైతే చెడగొట్టారో ఆ నాయకుల్ని మా గ్రామానికి రానికూడదని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. వాళ్ళు కానీ మా గ్రామానికి కానీ వస్తే మేము ఎవరు కూడా తెలుగుదేశం పార్టీకి సహకరించమని చెప్పి మేము ఈ పత్రికా ముఖం ద్వారా తెలియజేసుకుంటున్నాం. ఎక్కడైతే ప్రోగ్రాం ఆగిందో అదే ప్రదేశంలో మళ్ళీ ప్రోగ్రాం కానీ పెడితే మేము సహకరిస్తామని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం అండి. నా పేరు మహేష్, మాది పాటూరు గ్రామం. మా పాటూరు గ్రామంలో కామాక్షమ్మ కాలనీ యువత ఆధ్వర్యంలో వినాయక చవితి సందర్భంగా వినాయకుడికి 16 రోజుల పండుగ మేము చేసుకోవడం జరిగింది. ఆ 16 రోజుల పండుగ చేసుకోవడానికి మేము పిల్లకాయలందరూ తలా ఒకరంతా వాళ్ళు పనులకు వెళ్ళిన డబ్బులతో తెచ్చుకున్న డబ్బుల్ని తలా రొంత చేసుకుని పోగు చేసుకొని మేము ఒక కాలనీలో మంచిగా ఒక ప్రోగ్రాం చేయాలని మేము అందరం అనుకున్నాము. ఆ ప్రోగ్రాము కోసం మేము పోలీసులకి పోలీస్ స్టేషన్కి వెళ్ళాము. పోలీస్ స్టేషన్కి వెళ్ళేటప్పుడు కోవూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చింతా మల్లారెడ్డిని కూడా మేము తీసుకెళ్ళడం జరిగింది. పర్మిషన్ అక్కడ ఇచ్చారు మాకు. ఇచ్చిన తర్వాత మా గ్రామానికి మేము వచ్చి మా కార్యక్రమ ఏర్పాట్లు మేము చేసుకుంటా ఉంటే ప్రోగ్రామ్ని మేము ఎంచక్కగా మేము చేసుకుందామని మేము అనుకుంటుంటే పాటూరులో ఉన్న కొంతమంది పెద్ద నాయకులు ఆ కార్యక్రమాన్ని బలవంతంగా ఆపించడం జరిగింది. అదే ప్రోగ్రాంకి చీఫ్ గెస్ట్గా మల్లారెడ్డి గారు కూడా రావడం జరిగింది. మల్లారెడ్డి చెప్పినా కూడా అక్కడున్న నాయకులు ఒత్తిడుల వల్ల పోలీస్ శాఖ వాళ్ళు దాన్ని ఆపించడం జరిగింది. ఇది ఎంతవరకు న్యాయం అని చెప్పి మేము కోవూరు శాసనసభ్యురాలు అయినటువంటి శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని మేము అడుగుతున్నాము. ఇది ఒకటే కాదు, ఈ కామాక్షమ్మ కాలనీలో రాబోయే పంచాయతీ ఎన్నికలకు ఆ పెద్ద నాయకులు ఎవరైతే ఆపారో ఆ పెద్ద నాయకుల్ని కామాక్షమ్మ కాలనీలోకి రానివ్వమని చెప్పి ఇక్కడున్న గ్రామస్తులు కావచ్చు, కాలనీ వాసులు కావచ్చు, ఇక్కడ కామాక్షమ్మ కాలనీ యువత కావచ్చు, గట్టిగా ఒక నిర్ణయానికి రావడం జరిగింది. ఎట్టి పరిస్థితిలో వాళ్ళని ఈ కాలనీలోకి రాకూడదని మేము నిర్ణయించుకున్నాము. అదే ప్లేస్లో ఎక్కడైతే ప్రోగ్రాం ఆగిందో అదే ప్లేస్లో ప్రోగ్రాం జరిగితే తప్ప వాళ్ళు ఈ కాలనీకి రావడానికి ఊరుకునేదే లేదు. ఇక్కడ ఎవరుంటే గ్రామస్తులు ఎవరు ఒప్పుకోరు. అటువంటి రాజకీయాలు చేయడం కూడా తప్పది. ఎందుకంటే రాజకీయం అనేది ఆ 3 రోజులే చూసుకోవాలి మనం. ఏ పార్టీ వాళ్ళైనా కావచ్చు, నేను జనసేన, నాకు ఆ 3 రోజులే ఉంటాయి. కానీ ఇటువంటి రాజకీయం చేయడం తప్పు, అది తగదు కూడా. ఈ గ్రామంలో అటువంటి రాజకీయాలు ఎప్పుడూ జరగలేదు. ఇంకా నుంచి జరగకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.